కన్నోళ్లకు కొడుకెంతో బిడ్డ కూడా గంతే అంటారు, ఇద్దరు సమానం అంటారు. కానీ అది అనుడు మట్టుకే ఉంటుందోల్లా, అమలుకు నోసుకోదు. గంతెందుకోల్లా సావుకాడ కొడుకులనే కట్టెవట్టమంటారు. కొడుకులు లేకుంటే వరుసకు కొడుకులు అయ్యేటోళ్ళనో తమ్ముళ్ళనో అన్నలనో కట్టెవట్టమంటారు కదా. కనగో గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల కన్న బిడ్డలే కొడుకులు లెక్క కట్టెవట్టి కన్న తండ్రి పాడే మోసిండ్రోల్లా.
ముంగట కట్టెవట్టి కుండవట్టింది కన్నబిడ్డే, ఎనకంగా పాడె మోసేటోళ్ళు చూడు అందరూ కడుపున పుట్టిన కన్నబిడ్డలేనట. ముంగట కొరివి పట్టుకొని నడిచేటామె పెద్ద బిడ్డ అయితే వెనక పాడె మోసేటోళ్ళ నలుగురు బిడ్డలు ఇంకో ఇద్దరు మన్మరాళ్ళట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం గాంధీబొమ్మ సెంటర్లుండే నరసింహారావు అనే సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి కాలం చేస్తే కన్నబిడ్డలే కొడుకులు లెక్క ఆ నలుగురు లెక్క మారి తండ్రికి ఆఖరి కార్యం చేసిర్రిట్లా. పాపం గుండె నొప్పి వచ్చి కాలం చేసిన నరసింహారావుకు ఆరుగురు సంతానమైతే ఐదుగురు బిడ్డలు ఒక కొడుకుండినట. ఉన్నొక్కడు 2 ఏళ్ల కిందట ఈతకు పోయి గోదాట్ల పడి జరిగిపోతే అదివరసంది ఐదుగురు బిడ్డలే కొడుకులు లెక్క మారి అరుచుకుంటుర్రట. ఇక లాస్ట్కు తండ్రికి ఆఖరి కార్యం చేస్తందుకు కూడా ఆలే ముంగడబడ్డరు. ఇట్లా కట్టుబాట్లు పద్ధతులు వద్దన్నా ఒప్పుకున్నా బిడ్డలైనా కొడుకులైనా ఒకటే అని చూపెట్టిర్రు. ఇగో గిందికే కావచ్చు కంటే కూతుర్నే గనాలే అనేది.